హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు twenty twenty six yearly reading start చేయబోతున్నాను. ఈ నూతన సంవత్సరం మీకు చాలా హోప్ఫుల్గా ఉండాలి, మీరు కోరుకున్నవన్నీ జరగాలి, మీరు ఎప్పుడు చిరునవ్వుతో ఉండాలి, టెన్షన్ ఫ్రీగా ఉండాలి, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ లైఫ్లో మ్యాజికల్ బ్లెస్సింగ్స్ రావాలి. అండ్ మీరు చాలా హ్యాపీగా మీరు ప్రేమించిన వాళ్ళతో హ్యాపీ హ్యాపీగా ఉండాలి. మీకు మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ అయిపోవాలి, పిల్లలు లేకపోతే పిల్లలు పుట్టాలి, అండ్ జాబ్ లేకపోతే జాబ్ వచ్చేయాలి, ప్రమోషన్ రాకపోతే ప్రమోషన్ వచ్చేయాలి, మనీ ఫ్లో పెరగాలి, కెరియర్లో సక్సెస్ సాధించాలి. మీరు ఏం కోరుకున్నారో దాంట్లో ఒక్క కోరికన్నా తప్పకుండా నెరవేరాలి అని నేను మనస్ఫూర్తిగా యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నాను. ఈ ఫైవ్ డెక్స్ నేను ఈరోజు యూస్ చేయబోతున్నాను. ఇది వచ్చి మీకు మంత్లీ ఏమేమి జరుగుతుందని ఈ డెక్ చెప్తుంది. ఇది వచ్చి లవ్కి చెప్తుంది, లవ్ లైఫ్లో మీరు ఎలా ఉంటారు ఈ ఇయర్, ఇది కెరియర్కి, ఇది మనీ ఫ్లోకి, ఫైనల్లీ ఫెయిరీ మెసేజ్ అనమాట. ఇది ఈ ఫైవ్ డెక్స్తో నేను ఈరోజు రీడింగ్ చేయబోతున్నాను. అండ్ ఈ రీడింగ్లో మీకు అన్ని మంచి కార్డులు రావాలి, మీ హృదయం చాలా సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, రీడింగ్కి వెళ్తాం. Thank you. Hello friends, నమస్తే. Welcome back to Power of Manzu Astro. ఈరోజు నేను మీకు మేష రాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉంటుంది, మేష రాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది? Please angels give me reading. మేష రాశి ఆర్ మేష లగ్నం వాళ్ళకి January, February, March, April, May, June, July, August, September, October, November, December. ఇప్పుడు ఫస్ట్ నుంచి చూస్తాం. జనవరి మేషరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? మిస్సింగ్ ఎనర్జీ, మీరు ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా ఉన్నారు, డిస్కనెక్ట్ అయిపోయి ఉన్నారు, కొంచెం సాడ్గా ఉన్నారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీకు ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు కానీ మీరు ఇంట్రెస్టింగ్గా లేరు. అంటే మీరు పాస్ట్లో జరిగిన దాన్ని తలుచుకుంటా ఉన్నారు, అంత సంతోషంగా అయితే లేరు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే sad in current situation, not seeing the opportunity. మీకు కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి కానీ మీరు దేన్ని పట్టించుకోకుండా పాస్ట్లో జరిగిన దాని గురించి తలుచుకుంటా ఉన్నారు. హెల్త్ చాలా బాగుంది. మీరు ఇలాంటి మూడ్లో నుంచి బయటకు వచ్చేసేయాలి. పాస్ట్లో జరిగిందే తలుచుకో, ఎవరినో మిస్ కాబోతా ఉన్నారు జాన్యువరిలో మేషరాశి వాళ్ళు.
ఫిబ్రవరిలో వావ్, కింగ్ ఆఫ్ పెంటికల్స్, మీకు ప్రమోషన్ రావచ్చు, మీ వెల్త్ వచ్చి అబండెన్స్ అంతా పెరుగుతుంది. మీకు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అంటే మీకు ఒక ప్రమోషన్ వస్తుంది, ప్రాస్పెరిటీ, సెక్యూరిటీ అన్నీ ఉంటాయి. సేఫ్, చాలా సేఫ్గా ఫీల్ అవుతారు, మంచి బిజినెస్ పర్సన్గా అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో మీరు ఎక్కువగా కెరియర్ ఫోకస్ చేస్తుంటారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తుంటారు, లాంగ్ టర్మ్ స్టేబుల్ రిలేషన్షిప్లో ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, హై పొజిషన్ వస్తుంది, మీరు అథారిటీ రిచ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేస్తారు. హెల్త్ చాలా బాగుంది. మార్చిలో వచ్చి మళ్ళీ mood off, eight of cups. మీరు ఏదో ఒక పరిస్థితి నుంచి వాక్ అవే చేసేయాలి అనుకుంటా ఉంటారు. కొన్ని let go చేసేయాలి, మీ లైఫ్లోంచి let go చేసేయాలి అనుకుంటున్నారు. కొందరి విషయంలో ఈ రిలేషన్షిప్పే వద్దు అనుకునేంత తగాదాలు కూడా రావచ్చు. మీరు ఎమోషనల్ అప్సెట్ అయ్యి మూవ్ ఆన్ అయిపోవాలి అనుకుంటా కూడా ఉండొచ్చు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే చేంజ్ the direction, మీరు ఇప్పుడు చేసే పని వదిలి వేరే పని తీసుకు చేయాలి అనుకుంటా ఉంటారు. మీకు కొత్త కొత్త ఆపర్చునిటీస్ వస్తాయి, స్ట్రగుల్ ఉంటుంది, ఛాలెంజెస్ ఫేస్ చేస్తారు. హెల్త్ వచ్చి మెంటల్ స్ట్రెస్ అయితే ఉంటుంది మార్చిలో. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఎందుకు ఇలాంటి కార్డ్స్ వస్తున్నాయంటే అప్ అండ్ డౌన్గా ఏలినాటి శని జరుగుతూ ఉంది వాళ్ళకి, అందుకనే. చూడండి మళ్ళీ ఇప్పుడు April the sun card, highly positive card వచ్చింది. హ్యాపీనెస్, సక్సెస్, చాలా ఆప్టిమిజంగా ఉంటారు, ఆశావాదంతో ఉంటారు, కాన్ఫిడెన్స్తో ఉంటారు. మీరు రిలేషన్షిప్లో కూడా చాలా హ్యాపీగా ఉంటారు, న్యూ బిగినింగ్ అవుతుంది. అండ్ కన్సీవ్ కాని వాళ్ళు కూడా కన్సీవ్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే న్యూ బిగినింగ్ అవుతుంది, సక్సెస్ వస్తుంది. మీరు ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేయొద్దు, హెల్త్ చాలా బాగుంటుంది. అండ్ మేలో వచ్చి టెన్ ఆఫ్ పెంటికల్స్, మీ ఫ్యామిలీ మీకు చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. మీ యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ మీకు వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో family, marriage, joint family, stability, growth, happy time, చాలా హ్యాపీగా ఉంటారు, స్టెబిలిటీ ఉంటుంది, చాలా ఒక సెక్యూరిటీ ఫీలింగ్ అయితే మీకు వస్తుంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, కొత్త కొత్త అవకాశాలు మీరు అందిపుచ్చుకుంటారు, సక్సెస్ సాధిస్తారు, మీ ఫ్యామిలీ మీకు ఫుల్ సపోర్ట్ చేస్తారు, హెల్త్ చాలా బాగుంటుంది. ఓకే, జూన్లో ఎలా ఉంది? Ten of swords, మీకు ఏదో ఒక విషయం పెయిన్ఫుల్ ఎండింగ్ అయిపోతుంది, లాస్ అయిపోయింది అనుకుంటారు, కొంచెం ఫెయిల్యూర్ వస్తుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో సపరేషన్ వస్తుంది, బ్రేకప్, స్ట్రెస్, ఎవరో మీకు నమ్మక ద్రోహం చేశారు అనుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ లాస్ వస్తుంది. మనకి బాగా మనీ వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. అందరికీ చెప్పుకోవడం అలా చేస్తుంటే నరదిష్టి అనేది తగిలి వెంటనే ఇలాగ అయిపోతుంది. అందుకే నరదిష్టి అంతా మీకు తగలకుండా ఉండాలంటే బ్యాక్ బ్లాక్ టర్మలైన్ ఇలా లేకపోతే టైగర్ I, ఇది రెండిట్లో ఏదో ఒక బ్రాస్లెట్ అనేది మీరు వేసుకోవాలన్నమాట.
మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే ఫైనాన్షియల్ లాస్, ఎవరన్నా నమ్మకద్రోహం చేయడం, మీ చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మకండి. హెల్త్ వచ్చి బ్యాక్ పెయిన్ వస్తుంది. కానీ మీరంతా కొలాప్స్ అయిపోయింది, నా లైఫ్లో అంతా అయిపోయింది అనుకుంటారు. అలాగేం ఉండదు. న్యూ బిగినింగ్ కూడా జరుగుతుంది మీ లైఫ్లో జూన్లో. ఇది జూలైలో మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ని ఒంటరి పోరాటం చేస్తుంటారు, స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు, ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. అండ్ లవ్ అండ్ రిలేషన్షిప్లో ఇరిటేషన్ ఉంటుంది, toxic relationship, don't go in relation. సింగిల్స్గా ఉండే వాళ్ళు రిలేషన్షిప్లోకి వెళ్ళకండి, చాలా ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అవుతారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే అంత రిజల్ట్ ఉండదు. Don't give up, give up చేయకుండా కీప్ ఆన్ ట్రయింగ్ అనమాట. హెల్త్ అంత బాగుండదు, మెంటల్ టెన్షన్ అయితే ఉంటుంది. ఇది జూలైలో. ఆగస్ట్ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఆగస్ట్లో మీ నమ్మకం పెరుగుతుంది, మీరే అందరికి ఇన్స్పిరేషన్ అవుతారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలనుకుంటారు, బ్యాలెన్స్ చేస్తారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే satisfaction, growth, make balance, positive result అనేది మీకు ఉంటుంది. హెల్త్ చాలా బాగుంటుంది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్, మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ కూడా మీకు ఆగస్ట్లో రాబోతా ఉంది. యూనివర్స్ మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇవ్వబోతుంది మేషరాశి వాళ్ళకి. September, wow, wheel of fortune, lucky time start అవబోతా ఉంది. మీ కర్మ చక్రం అనమాట. మీరు మంచి చేస్తుంటే మీకు మంచి జరుగుతుంది, చెడు చేస్తుంటే చెడు అనమాట. ఇది మనం చెప్పలేము, ఏది జరుగుతుందో అనేది చెప్పలేము. కానీ చేంజ్ అయితే వస్తుంది, మీ ఫార్చ్యూన్లో చేంజ్ వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ జరుగుతాయి. లవ్ అండ్ రిలేషన్షిప్లో హ్యాపీ రిలేషన్షిప్లో ఉంటారు. Change in relation, divine connection. Me partner వచ్చి చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు మీరు మీలాంటివి లైఫ్ పార్ట్నర్ దొరికిన దానికి. అండ్ మనీ అండ్ కెరీర్ వైజ్గా చూస్తే కొత్త మార్పు అనేది వస్తుంది, కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, సక్సెస్ సాధిస్తారు. హెల్త్ చాలా బాగుంటుంది. ఇది సెప్టెంబర్. అక్టోబర్ జస్టిస్ అంటే మీరు చేసిన పనులకి మీకు మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. జస్టిస్ కర్మ అనమాట. మీరు ఒక హానెస్ట్గా ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో జస్టిస్ ఇన్ రిలేషన్, కొంచెం స్ట్రిక్ట్ డెసిషన్ తీసుకుంటారు. డైవర్స్ కావాలనుకునే వాళ్ళకి డైవర్స్ అయిపోవచ్చు. స్టేబుల్ రిలేషన్షిప్ కావాలనుకునే వాళ్ళకి స్టేబుల్ రిలేషన్షిప్ వస్తుంది. లీగల్గా మీరు మ్యారేజ్ చేసుకుంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే సక్సెస్ వస్తుంది. గవర్నమెంట్ జాబ్ కూడా వస్తుంది మీరు ట్రై చేస్తే. మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. ప్రమోషన్ కూడా రావచ్చు. హెల్త్ చాలా బాగుంటుంది. నవంబర్ నవంబర్లో వచ్చి టూ ఆఫ్ వ్యాన్స్. మీరు ఫారెన్ వెళ్ళేదానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. మీ కంఫర్ట్ జోన్ వదిలేసేసి రిస్క్ తీసుకోవాలనుకుంటారు. ఓవర్సీస్ ట్రావెల్ చేయాలనుకుంటూ ఉంటారు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది, ఇంబ్యాలెన్స్ ఉంటుంది, ఏ నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే మేక్ బ్యాలెన్స్, టూ ఆప్షన్స్, మీ దగ్గర టూ ఆప్షన్స్ ఉంటాయి, కన్ఫ్యూజన్గా ఉంటారు. Travel to other places, good result and health చాలా బాగుంది. నవంబర్. డిసెంబర్ Seven of cups, మీ దగ్గర చాలా ఆప్షన్స్ వస్తున్నాయి, మీరే చూస్ చేసుకోవాలి. డే డ్రీమింగ్లో ఉంటారు, విష్ఫుల్ థింకింగ్ ఉంటుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో too many options and too many offers వస్తాయి. అండ్ మీరు చాలామంది ఫ్రెండ్స్ మీ లైఫ్లోకి వస్తారు, కానీ వాళ్ళల్లో నెగిటివ్ పీపుల్ ఉంటారు, పాజిటివ్ పాజిటివ్ పీపుల్ ఉంటారు. You have to choose correct person అనమాట. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే focus on the thing. So many options ఉంటాయి. Think wisely, don't overthink. మీ దగ్గర చాలా ఆప్షన్స్ వస్తాయి. మీకు దేంట్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉందో ఆ పనే, ఆ వర్కే మీరు చెయ్యండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. మీకు టచ్ చేయలేని సబ్జెక్ట్ తీసుకోవద్దు. హెల్త్ వచ్చి బాగుంటుంది. ఓకే, చూడండి, up and down, up and down. Second half బాగానే ఉంది, ఫస్ట్ హాఫ్లోనే అప్ అండ్ డౌన్గా వచ్చింది. One two three four four cards negative వచ్చి మిగతా అంతా పాజిటివ్గానే వచ్చాయి. ఓకే, ఇప్పుడు మేష రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుంది? ట్వంటీ ట్వంటీ సిక్స్లో మేష రాశి వాళ్ళకి కెరియర్ ఎలా ఉంటుందో చూస్తాం. ట్వంటీ ట్వంటీ సిక్స్ మేషరాశికి కెరియర్ ఎలా ఉంటుంది? Keep on open mind, something is unfolding for you. ఏదో ఏదో ఒక నిజం మీరు తెలుసుకోబోతున్నారు ట్వంటీ ట్వంటీ సిక్స్లో. Think before you offer help. First మీరు ఎవరికన్నా హెల్ప్ చేసేటప్పుడు ఫస్ట్ మీ గురించి మీరు జాగ్రత్తలు తీసుకోండి. హెల్తీ బౌండరీస్ని సెట్ చేసుకోండి. Transporter, this card is a good indicator the things will start moving for you other quickly. మీ లైఫ్లో అన్ని విషయాలు క్విక్గా మూవ్ అవుతాయి. మీరు ఒక కదలిక లేకుండా ఉండే విషయాల్లో కూడా కదలిక అనేది వస్తుంది. త్వరగా మీరు డెసిషన్ అనేది తీసుకుంటారు. మేషరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? ట్వంటీ ట్వంటీ సిక్స్లో మేషరాశి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది? సెల్ఫ్ హీలింగ్, మీరు I have adjust a lot, no more now, I just want peace అంటున్నారు. మీ పార్ట్నర్కి మీరు ఇప్పుడు దాకా బాగా అడ్జస్ట్ అయిపోయారు, నేను ఇంక ఇంక మీద అడ్జస్ట్ కాలేను, నాకు మనశ్శాంతి కావాలి అని మీరు చెప్తారు మీ పార్ట్నర్కి. హార్ట్ బ్రేక్, కొందరికి హార్ట్ బ్రేక్ అవుతుంది. I hate myself for believing you again and again. నేను నమ్మి నమ్మి నేను మోసపోతా ఉన్నాను, నాకు ఇప్పుడు మనశ్శాంతి కావాలి అని మీరు అనుకుంటున్నారు. I'm leaving from your life for many reasons. చాలా కారణాల వల్ల నేను నీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతున్నానని మీరు మీ పార్ట్నర్తో చెప్తారు. ఇప్పుడు మనీ ఎలా ఉంది, మనీ ఫ్లో ఎలా ఉంటుంది మేషరాశి వాళ్ళకి? Money flow, Karma of money. Karma Yoga approaches to wealth creation, dedicating your efforts to higher purpose. నేను కర్మయోగాన్ని నమ్ముతాను. వెల్త్ క్రియేట్ చేసేదానికి నేను డెడికేటెడ్ డెడికేషన్గా వర్క్ చేయబోతున్నాను. నా ఇది హయ్యర్ పర్పస్కి, అంటే నా మంచి కోసమే నేను ఇది చేయబోతున్నాను అని మీరు మీకు మీరే అఫర్మేషన్ చెప్పుకోండి. మనం ఎంత వర్క్ చేస్తే అంత ఫలితం. మేషరాశి వాళ్ళకి ఈ ఇయర్ మీరు ఎంత కష్టపడితే అంత ఫలితం మీకు రాబోతా ఉంది. మీరు వర్క్ చేయకుంటే మీకు ఏది రాదు. మీరు వర్క్ చేస్తేనే మీకు ఫలితం అనేది వస్తుంది. లైఫ్ లవ్ లైఫ్ అంత సాటిస్ఫాక్షన్గా లేదు. కానీ మనీ మీ కెరియర్లో వచ్చి మీరు ఒక నిజాన్ని తెలుసుకుంటారు. మీరు ఇతరులకు హెల్ప్ చేసే ముందు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. అండ్ మీ లైఫ్లో అన్ని క్విక్ మూమెంట్స్ అయితే వస్తాయి. ఇది మేషరాశి వాళ్ళకి ట్వంటీ ట్వంటీ సిక్స్లో జరగబోయేది. Okay friends, this the reading for Aries people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you. Fairy message for Aries people. Fairy message for Aries people. Magical blessing. Whatever you are going through, you are being assisted by magical fairy blessings. The fairies say you can bless others too. మీరు whatever you are going through, మీరేం చేయబోతున్నారో మీ చుట్టూ ఏంజల్స్ ఉన్నారు, వాళ్ళు మీకు మ్యాజికల్ బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉన్నారు. మీరు భయపడకుండా మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి అని ఫెయిరీ మెసేజ్ వచ్చింది మీకు మేషరాశి వాళ్ళకి.